గుంటూరు నగర నడిబొడ్డున ఉన్న శంకర్ విలాస్ పాత వంతెన కూల్చివేత పనులు కీలక దశకు చేరుకున్నాయి. నూతన వంతెన నిర్మాణంలో భాగంగా సెప్టెంబర్ నెలలో పాత వంతెన కూల్చివేత పనులు ప్రారంభించగా రైల్వే స్టేషన్ సమీపంలోని రైల్వే ట్రాక్ల మీద ఉన్న ప్రధాన వంతెన భాగాన్ని ప్రస్తుతం తొలగిస్తున్నారు. రైళ్ల రాకపోకలకు ఎలాంటి సమస్య తలెత్తకుండా, రైల్వే ట్రాక్లు దెబ్బతినకుండా 500 టన్నుల బరువు మోసే మూడు భారీ క్రేన్ల సాయంతో ఈ వంతెనను నెల రోజుల్లో తొలగించనున్నారు. కీలకమైన వంతెన తొలగింపు ప్రక్రియపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
శంకర విలాస్ నూతన వంతెన నిర్మాణ పనుల్లో భాగంగా పాత వంతెన కూల్చివేత పనులు కీలక దశకు చేరుకున్నాయి. రైల్వే ట్రాక్ వద్ద ఉన్నటువంటి వంతెన కూల్చివేత పనులు అయితే ప్రారంభమయ్యాయి. ఇది ఎంతో కీలకమైన ఘట్టంగా కూడా అటు అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే అటు శంకర విలాస్ వైపు ఇటు జీజీహెచ్ వైపు ఉన్న వంతెన ఇంతకుముందు గతంలోనే కూల్చివేశారు. కీలకమైన ఈ ట్రాక్లు ఏదైతే రైల్వే స్టేషన్కి అత్యంత సమీపంలో ఉన్న ఈ రైల్వే ట్రాక్ మీదుగా వెళ్ళేటువంటి ఈ వంతెన కూల్చివేయడం అనేది ఎంతో సవాళ్లతో అదేవిధంగా అనేక సమస్యలతో కూడుకున్నది. అందుకే గత 4-5 నెలలుగా ఈ కూల్చివేత పనులు జరుగుతున్నప్పటికీ కూడా ఈ ఏదైతే ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి ఈ వంతెన కూల్చేందుకు కూడా అటు అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు అనేక రకమైన జాగ్రత్తలు తీసుకుని ఎట్టకేలకు ఈ కూల్చివేత పనులు ప్రారంభించారు. చూసినట్లయితే దాదాపు నెల రోజులు సమయం తీసుకొని ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి ఈ వంతెన్ని, ఈ సెంట్రల్ పార్ట్ ఏదైతే ఉందో అది అత్యంత కీలకమైనది. అది రైల్వే ట్రాక్కి అదేవిధంగా రైళ్ళకి రాకపోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా ప్రశాంతంగా జరిగే విధంగా అటు రైలును ఆపకుండా అదేవిధంగా ఈ వంతెన పూర్తి స్థాయిలో ఎలాంటి ఇబ్బంది లేకుండా తొలగించేందుకు అయితే ఒక ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. ఈ రైల్వే ట్రాక్ వంతెన మీద కూల్చివేసేందుకు ప్రధానంగా 3 భారీ క్రేన్లను కూడా తీసుకుని వచ్చారు. ఒక్కొక్క క్రేన్ వచ్చేసి 500 టన్నుల బరువును మోసే ట్రైన్లు తీసుకొచ్చారు. దీన్ని ఈ వంతెన్ని 4-5 బ్లాకులుగా డివైడ్ చేసుకుని ఆ బ్లాకుని వీడు కట్ చేసుకుని ఆ కట్ చేసిన స్లాబ్ వరకు జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేందుకు పెద్ద పెద్ద భారీ క్రేన్లను అయితే ఇప్పటికే తీసుకొచ్చి ఇక్కడ వంతెన దగ్గర అయితే రెడీగా ఉంచారు. చూసినట్టయితే పనులంతా కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే చూసినట్టయితే జీజీహెచ్ వైపు అయితే కొత్త పిల్లలు వేశారు, నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇటువైపు శంకర విలాస్ వైపు కూడా పనులు జోరుగా కొనసాగుతున్నాయి. కేవలం యొక్క మధ్య పోర్షన్ ఏదైతే ఉందో ఈ రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి ఈ పోర్షన్ తొలగించేందుకే అధికారులు అయితే ఇప్పటివరకు కూడా అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. మనకి సంబంధించిన సిబ్బంది ఉన్నారు. ట్రాక్ మీద ఉన్న వంతెన తొలగించేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో వారి మాటల్లోనే విందాం. చెప్పండి, పైన ఈ వంతెన ఉంది, ఆ ట్రాక్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా రాకపోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా తొలగిస్తున్నారు?
ట్రాక్ మూడు విభాగాలుగా విభజించామండి. మూడు విభాగాల్లో ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి 6 పీసెస్, అలానే 4 పీసెస్ అంటే ఒక ముక్కలు ముక్కలుగా విడదీసేసి దానిని 500 tons and 350 tons and 100 tons మూడు క్రేన్స్ తోటి హోల్స్ వేసి రోప్స్ ద్వారా నిదానంగా ఎటువంటి ప్రమాదం లేకుండా చాలా చక్కగా తీసేసడం జరిగింది సార్.
చూసినట్టు రైల్వే స్టేషన్ ఉంది, సమీపంలో ట్రాక్ కింద నుంచి దాదాపు 5-6 లైన్లు వెళ్తున్నాయి. లైన్ల మీద వెళ్ళే రైళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, రాకపోవడానికి ఇబ్బంది లేకుండా అంటే ఎలాంటి రక్షణ జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పవర్ బ్లాక్ అనేది కంపల్సరీగా మేము హోల్స్ వేసేటప్పుడు కూడా అలాగే రోప్స్ బిగించేటప్పుడు పవర్ బ్లాక్స్ కంపల్సరీ తీసుకుంటాం సార్.
రైల్వే వాళ్ళ పర్మిషన్ విత్ పర్మిషన్ తోటి బ్లాక్స్ రన్నింగ్లో ఉండగా బ్లాక్స్ తీసుకున్నప్పుడే ఈ కార్యక్రమాలన్నీ చేస్తాము. సో అందుకనే మాకు కూడా ఒక 15 డేస్ అబోవ్ పట్టింది. పవర్ బ్లాక్స్ తీసుకోవడం వల్లనే మాకు ఇలా పవర్ బ్లాక్స్ లేకుండా అసలు రైల్వే పర్మిషన్ లేకుండా ఏమీ ఒక చిన్న ఇది కూడా కదలదు. సో జాగ్రత్త 100% జాగ్రత్తలు తీసుకొని తీస్తామండి.
మొత్తం వంతెన పూర్తిగా తొలగించడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది?
మినిమం 15 డేస్ పడేది. మినిమం 15 డేస్లో మొత్తం తీసేసేస్తాం. మినిమం 15 డేస్.
రైల్వే అధికారులు ఇచ్చిన సమయం కల్లా పూర్తవుతుందా?
100% పూర్తవుతుంది సార్. 100% పూర్తయితే ఎటువంటి ఏమి అడ్డంకులు కూడా ఏమి ఉండవు. ఎంపీ గారు చాలా చాలా గట్టి నిర్ణయం తీసుకొని ఎంపీ గారు పర్యవేక్షణలో చాలా చక్కగా జరుగుతుంది సార్. ఇక్కడ it's out side వచ్చేసి 5 ట్రాక్స్ ఉన్నాయండి, ఇన్సైడ్ వచ్చేసి 8 ట్రాక్స్ దాకా ఉన్నాయండి. ట్రాక్స్ అన్ని బ్లాక్లు తీసుకొనే చేస్తాం.
కేంద్ర మంత్రి పెమ్మసాని గారి చొరవతో ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా అటు రైల్వే లైన్లకు కావచ్చు, అదేవిధంగా రైళ్ళకి రాకపోకలకు అంతరాయం లేకుండా, అదేవిధంగా ఈ యొక్క వంతెన ఏదైతే మధ్య ఉందో కీలకమైన ఈ సెంట్రల్ పార్ట్ని జాగ్రత్తగా తొలగిస్తున్నామని, 20 రోజుల్లోపు ఈ పూర్తిగా వంతెన తొలగిస్తామని, ఇంకా యథావిధిగా పనులు కొనసాగుతాయని కూడా వీరు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా 2027 జూన్ నాటికి ఈ కొత్త నూతన వంతెన్ని ప్రజల సౌకర్యాలు అందుబాటులో తీసుకొస్తామని కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇప్పటికే చెప్పి ఉన్నారు. ఆ దిశగా పనులు అయితే వేగవంతంగా జరుగుతున్నాయి. రెండు వైపులా అటు జీజీహెచ్ వైపు, అదేవిధంగా శంకర్ విలాస్ వైపు రెండు వైపులా కూడా కొత్త పిల్లలు నిర్మించారు, అప్రోచ్ రోడ్లు వేస్తున్నారు. పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. అతి త్వరలోనే అంటే ఒక సంవత్సర కాల వ్యవధిలోనే ఈ నూతన వంతెన అందరికీ అందుబాటులో వస్తుందని కూడా అందరూ భావిస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.